వెల్కమ్ టు ఆర్ఎస్ న్యూస్ రద్దు చేయాలి లేబర్ కోడ్లను అమలు పరచాలి పాత కార్మిక చట్టాలను అమలు చేయాలి పాత కార్మిక చట్టాలను రద్దు చేయాలి లేబర్ కోడ్లను స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా సమస్యలను कनीस वेतो इरे रूपिया कॾहिं रिट रोजीन पसंद <laughs> <laughs> और भी बहुत गाने के नाम सुनने नरेंद्र ఒక్కసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా వాటిని కార్పొరేట్లకు అనుకూలంగా మార్చి ఈరోజు కార్మికుల వైపు నడవాలని చూస్తూ ఉంది ఈ దీనివల్ల కార్మికులకు వచ్చేటువంటి కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ బోనస్ వంటి సదుపాయాలు కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది ఎందుకంటే యాజమాన్యం తమ ఇష్టంగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి అదేవిధంగా పద్దెనిమిది వేలు దాటినటువంటి కార్మికుల్ని కార్మికులుగా గుర్తించకుండా వాళ్ళని పర్మినెంట్ చేయకుండా ఉద్యోగ భద్రత లేకుండా ఈ కార్మిక కోడ్లు ఉన్నాయి కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక కర్షక అందరూ కలిసి చేస్తూ ఉన్నారు గతంలో ఇదే విధంగా రైతాంగ నల చట్టాలు తీసుకురావాలని కే బీజేపీ ప్రభుత్వం అనుకునింది అప్పుడు ఆరు నెలల పాటు ఢిల్లీ నగరాన్ని నిర్బంధించి వాళ్ళు తమ చట్టాలని అమలు చేయకుండా ఎదుర్కొన్నారు అదేవిధంగా నేడు మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పది గంటలు పది గంటల నుండి పన్నెండు గంటల సేపు పనిచేయాలని చెప్పి అదేవిధంగా మహిళలను కూడా రైతులు పూట పనిచేయాలని చెప్పేసి తీర్మానం చేయడం చాలా దుర్మార్గం దీన్ని పూర్తిగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది ఇదే విధంగా కొనసాగితే కూటమి ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగా బుద్ధి తెప్పాల్సింది తెలియజేస్తుంది వడ్డిపల్లి చెంగయ్య సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతా ఉందంటే లేబర్ కోట్లు నలభై నాలుగు చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం కాబట్టి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతోంది నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత పది సంవత్సరముల నుండి కార్మిక విధాన కార్మిక వ్యతిరేక విధానాలు ప్రజా వ్యతిరేక విధానాలు ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తా ఉంది ఈ లేబర్ ని తీసుకొచ్చి కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది ఈ లేబర్ కోర్టు వల్ల నష్టం ఏంటి అనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది అది రద్దు అవుతా ఉంది అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల నలభై వచ్చింది అది అది రద్దు ఉంది స్టాండింగ్ ఆర్డర్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చింది ఈ మూడు చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు ఏమి మేలు జరుగుతుందండి ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట వినప్పుడు కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది అట్లాగే సమ్మె సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది సంఘం పెట్టుకునే హక్కు నిరసన తెలియజేసేటటువంటి హక్కు ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు ఉంచి సమస్యలు పరిష్కారం చేసుకునే దానికి వెళ్ళేటటువంటి రైట్ ఈ మూడు చట్టాల్లో ఉంది ఈ మూడు చట్టాలు యావత్ దేశ వ్యాప్తంగా ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు ఈ చట్టాలని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోట్ల ద్వారా జరుగుతుంది కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోట్ ని రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అట్లాగే స్కీమ్ వర్కర్స్ అంగన్వాడి మధ్యాహ్న భోజనం ఆశా వర్కర్స్ అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాలు గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తేనే కుటుంబం కలిగేటువంటి పరిస్థితి ఈ ఇరవై ఆరు వేల కనీస వేతనాల చట్టం చెప్తోంది ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతున్నాం కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతుంది అట్లాగే ఈ యొక్క ఈ ఈ చట్టం లేబర్ కోర్ట్స్ కానీ అమలు జరిగితే ఉండదు ఈఎస్ఐ ఉండదు ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి కూడా నిర్వీరం అయిపోతాయని చెప్పేసి కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోర్సును రద్దు చేయాలి ఈ లేబర్ కోర్సు రద్దు చేసేంత వరకు సిఐటి కార్మిక వర్గాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది సార్వత్రిక పాల్గొన్నారు ఈ ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం డబుల్ ఎంజన్ సహకారం ఇంప్లిమెంట్ చేస్తాం మన రాష్ట్రంలో కూడా ఎందుకంటే ఎన్నో రోజుల నుండి దేశవ్యాప్తంగా కార్మిక సంతాలను పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా మన కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఈ లేబర్ కోర్టుగా పెట్టి ఈ యొక్క సమ్మె చేయకూడదు అసలుకి వాళ్ళ అక్కలు చెప్పేసి మొదట్లో ఎట్లయితే ఉన్నాయో అదే విధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే అదేవిధంగా ఈరోజు ఈ ఒక మున్సిపల్ కార్మికులు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు ఆశా వర్కర్స్ కావచ్చు బ్యాంకింగ్ బ్యాంకింగ్ రంగాల్లో పనిచేసే అన్ని కార్మికులందరూ కూడా సమాన పనికి సమాన వేతన వేయాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మన రాష్ట్రంలో విదేశీ కంపెనీలు మన స్వదేశంలో పెట్టి కార్మిక చట్టాలు వంద సంవత్సరాల నాడు సాధించుకున్న ఎనిమిది గంటల పరిధానాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి పది గంటలు పన్నెండు గంటలు మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి విదేశీ కంపెనీలకి వారీస్ గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని ఆగ్దా వెంటనే ఉపశమించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మన ఈ ఒక ఈ సమ్మెను ఉద్దేశం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలన్నీ సమ్మె చేయాలని పిలిపించాయి ఈ సమ్మెకు అన్ని రైతు సంఘాలు అదేవిధంగా వామపక్ష పార్టీలు కూటమి ఎన్డీఏ కూటమి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి మద్దతు తెలిపాయి ఈరోజు కార్మిక సంఘాలు ముందుకు తీసుకొచ్చినటువంటి డిమాండ్లు అన్నీ కూడా న్యాయమైనవి వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించ వీటిని ఈ ఈ డిమాండ్ని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు మొన్న జూన్ నాలుగో తేదీన మన ఆంధ్ర రాష్ట్రంలో క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అదేంటంటే కార్మికులు ఎనిమిది గంటలు పని దినాన్ని మేము మార్చి పది గంటలు చేస్తాము అదేవిధంగా ఓటీతో సహా పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించారు ఇది చాలా దుర్మార్గమైన విషయం ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఈరోజు ఎవరు సంపద కార్మికులు సంపద సృష్టించడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంటే రోజుకి ఎనిమిది గంటలు పనిచేయాల్సినటువంటి కార్మికులు పన్నెండు గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిస్తే ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ సంపదని దోచిపెడతాడని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కనుక ఎనిమిది గంటల పని దినడానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది మేడే ఆ రకంగా వచ్చింది కనుక ప్రపంచవ్యాప్తంగా అవుతున్నటువంటి ఎనిమిది గంటల దినాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పది గంటలకి పన్నెండు గంటలకి మార్చడం అనేది చాలా అన్యాయం ఎందుకంటే నరేంద్ర మోడీకి ఏదైతే నరేంద్ర మోడీని వ్యతిరేకించాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజు కూటమిలో చేరి నరేంద్ర మోడీ విధానాల విధానాలన్నింటిని కూడా ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాడు అందులో భాగంగానే నాలుగు లేబర్ కోట్లు తెచ్చి నరేంద్ర మోడీ కార్మిక చట్టాలు రద్దు చేస్తే అందులో పని గంటలు కూడా ఒకటి ఉంది అలాంటి పని గంటల పెంపు ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తూ ఉన్నాడు కనుక తక్షణం ఈ ఈ రకంగా చేయకుండా ఎనిమిది గంటల పందినాన్ని మళ్ళీ ఈరోజు అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మా రైతు కూలీ సంఘం మద్దతు తెలియజేస్తూ ఉంది